చూడండి అన్న, ఇక్కడైతే చాలా బండ్లు అయితే Accident అయితే అయ్యాయి Faheheel దగ్గర. మన India వాళ్ళు డ్రైవర్లు ఎక్కడున్నా జాగ్రత్తగా అయితే బండ్లు అయితే తోలుకోండి అన్న. ఈ బండికి అయితే టైర్ అయితే ఊడిపోయింది. అంటే ఏ విధంగా Accident అయ్యింటే ఈ విధంగా అయితే అయ్యిందన్న. కొద్దిగా చూసుకొని అయితే డ్రైవింగ్ అయితే చేసుకోండి అన్న. ఇక్కడైతే చాలా బండ్లు అయితే డ్యామేజ్ అయితే అయ్యాయి. చాలా పెద్ద యాక్సిడెంట్లే జరిగాయి అన్న. చాలా బండ్లు అయితే లాస్ అయిపోయినాయి. చాలా డ్యామేజ్ అయితే అయ్యాయి బండ్లు. ఇక్కడ బస్సు కూడా చూడండి, ఈ విధంగా ఏ విధంగా అయితే Accident అయ్యిందో. ఇదైతే Faheheel దగ్గర అయితే జరిగిందన్న. ఇదైతే యాక్సిడెంట్లు చాలా బండ్లు అయితే Accident అయితే అయ్యాయి. చూడండి, ఇంకా ఆ పక్క అయితే చూపిస్తాను ఎన్ని కార్లు అయితే ఉన్నాయో. చూడండి అన్న, ఈ సైడ్ అయితే ఈ కార్ అయితే మధ్యలో అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. నిసాన్ బండి ఇది, టయోటా బండి. చూడండి ఈ బండ్లన్నీ ఎలా అయితే అయిపోయాయో. ఈ చిన్న బండి అయితే తిరగబడిపోయింది. ముందరైతే ఇంజన్ ఏం లేదు, నుజ్జు నుజ్జు అయిపోయింది. మన India వాళ్ళు ఎక్కడున్నా జాగ్రత్తగా అయితే కేర్ఫుల్గా బండ్లు అయితే తోలుకోండి అన్న.